బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ మంత్రుల ప్రవర్తన చాలా దారుణంగా ఉందని ఆరోపించారు. మహిళా అధికారులను వేధిస్తున్నారని టీవీ ఛానల్లో వాస్తవ వస్తున్నాయని అన్నారు. ఇక బీఆర్ఎస్ హయాంలో మహిళలను చాలా గౌరవంగా చూసుకున్నారని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారులనే వేధిస్తున్నారంటే సామాన్యుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. మంత్రుల అసభ్యకర రీతిలో వేధించే స్థాయికి పరిపాలన దిగజారిందని ఆరోపించారు. ఏపీ నీటిని తరలించుకుపోతున్నా కూడా సీఎం మంత్రులు చూస్తున్నారని తప్ప ఏం చేయలేకపోతున్నారని విమర్శించారు.
ఈరోజు న్యూస్లో వస్తుంది, ఒక మహిళా ఐఏఎస్ అధికారిని ఒక మంత్రి వేధిస్తున్నాడు అని చెప్పేసి. అంటే ఎంత తెలంగాణ మహిళలు గౌరవింపబడే నేల, మహిళలను పిల్లలను ఎంతో జాగ్రత్తగా kcr గారు, ఆనాటి మంత్రివర్గము, ఆనాటి అధికారులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకున్న రోజుల నుండి షీ టీంలు, అదేవిధంగా పదిహేను వేల మంది మహిళా పోలీస్ అధికారులను నియమించుకొని పిల్లలను, మహిళలను, వృద్ధులను కాపాడుకున్న ఈ నెలలో ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడికి దిగజార్చిండంటే, ఈరోజు మహిళా ఉన్నతాధికారులను వాళ్లను మంత్రులు అత్యంత అసభ్యకరమైన రీతిలో వేధించే స్థాయికి తెలంగాణలో పరిపాలన దిగజారింది. అదేవిధంగా మరి కృష్ణా ఎన్నో సమస్యలు ఉన్నాయి. నిజంగా ప్రతి సమస్యలు లేని రోజు లేదు తెలంగాణలో గత రెండు సంవత్సరాల నుండి. మరి కృష్ణా జలాలు AndhraPradesh పట్టపగలే దోచుకొని పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది, గోదావరి జలాలు కానీ కృష్ణా జలాలు కానీ. కానీ ఈరోజు మరి ఇక్కడ ఉండే ముఖ్యమంత్రి మంత్రులు కళ్ళప్పగించి చూస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి తొంభై శాతం పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఈరోజు పది శాతం మిగిలి ఉన్న పాలమూరు పథకాన్ని, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి పది శాతం నిధులు ఇచ్చే గుండె కూడా రేవంత్ రెడ్డి గారికి రావడం లేదు, పాలమూరు బిడ్డ అని చెప్పుకునే వ్యక్తి. అదేవిధంగా మరి ఘోరమైన విషయం ఏంటంటే